హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా ప్రమీలనైతే అస్మిత కొండపైకి తీసుకెళ్తుందనమాట. తీసుకెళ్ళి అత్తయ్య మీరు ఏం చేయాలి అంటే రామలక్ష్మిని కొండపైకి ఏదో విధంగా మీరు ఏదోటి చెప్పి తీసుకొని పైకి తీసుకొచ్చేసి ఇక్కడి నుంచి మీరు రామలక్ష్మిని తోసేయాలి. అలా తోసేసిన వెంటనే రామలక్ష్మికి కాళ్ళు విరిగిపోతాయి కాబట్టి ఆ వీల్ కుర్చీలో కూర్చుని అలా జాబ్ మాత్రం చేయలేదు కాబట్టి ఇదైనా దానికి ఇదే మనకి మనం దానికి ఇచ్చే శిక్ష అనేసి అంటుందన్నమాట. అప్పుడే ప్రమీల షాకింగ్గా నేనెందుకు తోసేస్తాను, నువ్వే తోసేయచ్చు కదా అనేసి అస్మితని ఎదురు ప్రశ్న వేస్తుందనమాట. అస్మిత ఈజీగా తప్పించుకోవడానికి అత్తయ్య నేను కడుపుతో ఉన్నాను కదా, నేను పరిగెత్తు వచ్చేసి రామలక్ష్మిని తోసేయలేను కదా అనేసి అంటుందన్నమాట. అవునవునులే అదే కరెక్టు అనేసి ప్రమీల అంటుందన్నమాట. అత్తయ్య ఇదిగో ఇక్కడ ఒక బొమ్మ పెట్టాను, ఈ బొమ్మని అంటే మీరు ఒకసారి ట్రయల్ చేయండి, ఈ బొమ్మని నేను ఇక్కడ పట్టుకొని నించుంటాను, మీరు పరిగెత్తుతూ వచ్చేసి ఈ బొమ్మని తోసేయండి అనేసి అనగానే సరే అనేసి అస్మిత అలా పట్టుకొని నించుని ఉంటే ప్రమీల పరిగెత్తుతూ రాగానే అక్కడి నుంచి అంటే అస్మిత మరియు ఆ బొమ్మను తీసుకొని పక్కకు వెళ్ళిపోతుందనమాట. అలా ప్రమీల పరిగెత్తుతూ వచ్చేసి కింద పడిపోతుందనమాట. అలా కింద పడిన వెంటనే మినిస్టర్ అయితే అదేంటమ్మా అస్మిత, మీ అక్కడ రామలక్ష్మిని కదా మీరు పడేయాలి అనుకునింది, ఇదేంటి మీ అత్తయ్యని పడేలా చేసావు నువ్వు అనేసి అనగానే మీకు ఇదే తెలియదండి, ఏంటంటే ఇప్పుడు రామలక్ష్మి కింద పడిపోయిందంటే వీల్ చైర్లో కూర్చున్నా కూడా జాబ్ మాత్రం మానేయదు, కాబట్టి ఇప్పుడు అత్తయ్య పడిపోయిందంటే అత్తయ్యకి సేవ చేయడానికైనా రామలక్ష్మి ఖచ్చితంగా జాబ్ మానేయాల్సి వస్తుంది అనేసి అనగానే అప్పుడే మినిస్టర్ అమ్మో మీ తెలివి చాలా గ్రేట్ అమ్మా, నువ్వు ఎప్పుడైనా రాజకీయాల్లోకి రావాలి అనుకుంటే నా ఇన్ఫ్లుయెన్స్ ఖచ్చితంగా నీకు ఉండే ఉంటుంది, నేను నీకు హెల్ప్ చేస్తాను అనేసి అస్మితని అంటాడనమాట. ఇది ఇలా ఉండగా అస్మిత అయితే ఎలాగోలాగా ప్రమీలని హాస్పిటల్కి చేర్చేస్తుందనమాట. అలా అస్మిత హాస్పిటల్కి చేర్చిన తర్వాత అప్పుడే ప్రమీలకి మెలకు వచ్చేసి చేతులు కాళ్ళు అంతా కట్టు కట్టడంతో ముక్కుతూ మూలుగుతూ అబ్బా నేను ఎక్కడున్నాను అనేసి కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే రామ్మూర్తి అయితే నువ్వెందుకు వెళ్ళావే కొండపైనకి, ఏం అవసరమని వెళ్ళావు నువ్వు అనేసి రామ్మూర్తి అడుగుతూ ఉంటే ప్రమీల నుంచి ఏ సమాధానం ఉండదనమాట. అప్పుడే అస్మిత అయితే నేను వద్దు వద్దు అన్నా కూడా మావయ్య వినకుండా అత్తయ్య ప్రకృతిని ఆస్వాదించాలి అనేసి నన్ను కొండపైకి తీసుకెళ్ళింది, కాలు జారి అత్తయ్య కింద పడిపోయింది అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకైతే శౌర్య అయినా ఈ వయసులో నీకు ప్రకృతిని ఆస్వాదించే అవసరం ఏమొచ్చిందమ్మా నువ్వు, అయినా ఆ కొండపైకి వెళ్ళే అవసరం ఏమొచ్చిందమ్మా ప్రకృతిని ఆస్వాదించడానికి అనేసి శౌర్య అడుగుతూ ఉంటాడనమాట. అస్మిత మాటలు విన్న ప్రమీల మాత్రము షాకింగ్గా ఇదేంటి నన్ను ఇలా ఇరికి చేసింది అనేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ చలపతిని మరియు చారుని ఎలాగోలాగా రఘురామ్ దగ్గరికి లాక్కెళ్తూ ఉంటారనమాట. అంటే రానున్న ఎపిసోడ్లోన చారుకి మరియు చలపతికి ఎలాంటి శిక్ష అంటే కొరడాతో కొట్టి వాళ్ళకి శిక్షించనున్నాడా లేదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.